అండి 15 minutesలో చేసుకునే కారం పూస అండి. కొందరైతే వాంపొడిని కూడా అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో, అలాగే టేస్ట్ కూడా అట్లనే ఉంటుందండి. సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. పిల్లలకు కూడా అయితే చాలా బాగా నచ్చుతుంది. సరే అండి, ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఫస్ట్ అయితే 2 కప్పుల sanagapindi తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలండి. ఇప్పుడు 1 కప్పు బియ్యం పిండి వేసుకొని 1 స్పూన్ కారం పొడి వేసుకొని, వద్దనుకుంటే కారం పొడి స్కిప్ చేసుకోవచ్చండి. టేస్ట్ సరిపడా Salt వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. అలా అని గట్టిగా కలపకూడదండి, అలానే పలుచుగా కలపకూడదు. మనం కలిపినాక అది చేతికి అంటుకోకుండా జారితే అలా సరిపోతుందండి. ఆ ప్యాటర్న్ వచ్చే వరకు సరిపోతుంది. ఇప్పుడు మురుకులు పిండేది ఉంటుంది కదండి, అది తీసుకొని దానికి సన్నగా ఉండే హోల్స్ లాగా ఉండేది తీసుకోవాలి. దానికంతా oil అప్లై చేసుకొని ఈ sanagapindi pattern అందులో వేసుకోవాలండి. వేసి పక్కన పెట్టేసుకుందాము. కొద్దిగా వేసుకొని పక్కనైతే పెట్టుకుందామండి. ఇప్పుడు కారం పూస చేసుకోవడానికి, ఫ్రై చేసుకోవడానికి oil అయితే వేడి చేసుకుందామండి. వేడి చేసుకోవాలి. ఇలా వేడైనాక ఇది కొద్దిగా మొత్తం ప్యాన్లో మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న అది మొత్తం హై ఫ్లేమ్లోనే ఉండాలండి, లో ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇట్లా ఆయిల్లో వేసినాక 1 మినిట్ ఉంచి తీసేసుకోవడమే అండి. అలానే ఎక్కువ కాలితే నల్లగా అయిపోతుందండి. అంతే. ఇలా తీసుకునేసినాక పక్కకు తీసుకోవడమే అండి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకోవాలండి. మొత్తం ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక, అన్నీ వేసుకున్నాక అది మొత్తం స్మాష్ చేసేసి వేరే గిన్నెలోకి తీసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ 1 మంత్ అట్లా ఉంటుందండి. స్మెల్ కూడా ఏం రాదు, చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, రెడీ అయిపోతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.